అక్కడ శరీరం పడిపోయింది. ఒక బోయవాడు కొడితే కృష్ణుడు అక్కడ పడిపోయాడు. పడిపోయి అతని యొక్క అవతారాన్ని సాధించాడు. కానీ ఆది శంకరాచార్య ఏం చేశారు? నడుస్తూ నడుస్తూ హిమాలయ పర్వతాల్లో కనబడుతూ వెళ్ళిపోయారు. ఇప్పుడు చెప్పండి, ఆది శంకరాచార్యులు వచ్చిన పని పూర్తి చేశారా లేదా? వచ్చిన పని పూర్తి చేశారా లేదా? మీరు ఇక్కడ 6 సంవత్సరాలు చదివి ఇక్కడికి వచ్చి వచ్చిన పని పూర్తి చేసుకుని పోతారా పోరా? పోతారా పోరా? అంటే మీరు విద్య నేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చి 6 నెలలు చదువుకుని మీరు ఎట్లయితే పని పూర్తి చేసుకుని వెళ్తారో, ఈ జన్మ ఎత్తిన తర్వాత, మానవ జన్మ ఎత్తిన తర్వాత మనము ఈ మానవ జన్మలో ఏమి చెయ్యాలో ఆ పని పూర్తి చేసుకుని వెళ్ళాలా వద్దా? పూర్తి చేయాలా వద్దా? కదా ఆది శంకరాచార్య ఏం చేశారు? తాను పుట్టినటువంటి సమయంలో, తను పుట్టిన సమయంలో వాళ్ళ నాన్న చెప్పారు, ఏమంటే ఈ కొడుకునికి జన్మనిస్తున్నాను, కానీ ఈ కొడుకు మాత్రం 8 ఏళ్ళే బ్రతుకుతాడు అని చెప్పారు. ఎన్నేళ్ళు? 8 ఏళ్ళే. 8 ఏళ్ళు బ్రతికితే ఎట్లా అని మళ్ళీ పెడుతున్నాడు. 8 ఏళ్ళు బ్రతికి ఈ పిల్లవాడికి ఆయుష్ 8 ఏళ్ళే. చివరికి శివుడి యొక్క, ఏమండి, శివుడి యొక్క ఆశీస్సులతో ఇంకొక 8 ఏళ్ళ తర్వాత దొరికింది. అంటే ఎన్ని ఏళ్ళు? 8 8 16. మహర్షి, మిగతా మహర్షులు ఈ పిల్లవాడికి జ్ఞానము చూసి ఇంకొక 8 ఏళ్ళు ధారపోశారు. అప్పుడు ఎన్ని ఏళ్ళు? 16 8, 16 8 ఎంత? 32. కరెక్టేనా? 34 ఎంత? 30. అంటే 32 సంవత్సరాలు. ఆ విధంగా నెమ్మది నెమ్మదిగా 32 సంవత్సరాల వయస్సులో తన ధర్మకార్యం నిర్వర్తించి తాను శివైక్యం చెందారు. అలాంటి ఆది శంకరుని యొక్క జయంతి రోజున, ఈరోజు నా అదృష్టం ఏంటంటే, నాకు నిన్న స్వామీజీతో మాట్లాడుతూ ఈరోజు వస్తాను, నాకు శంకర జయంతి అనే విషయం మర్చిపోయింది. నేను 2 సంవత్సరాల క్రితం ఇదే పద్ధతిలో శంకర జయంతి రోజున వచ్చాను. గుర్తుందా మీకు ఎవరికైనా? మనం ఇక్కడ కార్యక్రమం చేశాం శంకర జయంతి రోజున ఆది శంకరాచార్య గురించి మాట్లాడుకున్నాం. బట్ ఈ రోజున మళ్ళీ అటువంటి పవిత్రమైనటువంటి సందర్భంలో మనందరం కూర్చున్నాం. చాలా సంతోషం. ఎందుకంటే చాలా మందికి ఆది శంకరాచార్య తెలుసు, కానీ ఇన్ని వివరాలు తెలియదు. కాబట్టి అటువంటి ఆది శంకరాచార్యుడు మనకు అందించినటువంటి జ్ఞానాన్ని ఏం చేయాలి? మనం దాచుకోవాలా? 10 మందికి చెప్పాలా? 10 మందికి చెప్పాలి. ఎందుకు చెప్పాలంటే ఒకటే విషయము, మహిళలు ఉన్నారే, మహిళలు ఎవరు? మహిళలు సంతానం కంటే వాళ్ళు పూర్ణస్థులు అవుతారు, పరిపూర్ణులు అవుతారు. మగవాళ్ళకు పరిపూర్ణత ఎప్పుడు వస్తుంది? మగవాళ్ళు తమ పొందినటువంటి జ్ఞానాన్ని 10 మందికి పంచితే వాళ్ళు పరిపూర్ణులు అవుతారు. ఆడవాళ్ళేమో జన్మనిస్తే చాలు పరిపూర్ణులు అవుతారు. వాళ్ళు జన్మనిస్తే చాలు పరిపూర్ణులు అవుతారు. మగవాళ్ళు ఏం చేయాలి? తాము పొందిన, తాము నేర్చుకున్న విద్యని, జ్ఞానాన్ని ఏం చేయాలి? 10 మందికి.